JEE Main రెండు వేల ఇరవై ఆరు పరీక్ష తేదీలు విడుదల. నవంబర్ నాటికి దరఖాస్తుల ప్రక్రియ. విద్యార్థులకు కీలక సూచనలు. National Testing Agency N T A JEE Main రెండు వేల ఇరవై ఆరు పరీక్షల తేదీలను తాజాగా ప్రకటించింది. ఈసారి పరీక్షలు రెండు సెషన్లలో నిర్వహించబడుతున్నాయని, అందులో మొదటి సెషన్ జనవరి ఇరవై ఒకటి నుండి జనవరి ముప్పై, రెండు వేల ఇరవై ఆరు వరకు మరియు రెండవ సెషన్ ఏప్రిల్ ఒకటి నుండి ఏప్రిల్ పది, రెండు వేల ఇరవై ఆరు వరకు జరుగుతుందని ఎన్టీఏ తెలియజేసింది. జనవరి సెషన్కి సంబంధించిన ఆన్లైన్ దరఖాస్తు ప్రక్రియ అక్టోబర్ చివరి వారంలో ప్రారంభమయ్యే అవకాశం ఉంది. అంటే అక్టోబర్ ఇరవై రెండు నుండి ఇరవై నాలుగు మధ్యలో నోటిఫికేషన్ విడుదలయ్యే అవకాశముందని నిపుణులు అంచనా వేస్తున్నారు. విద్యార్థులు అధికారిక వెబ్సైట్లో దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ తేదీల ప్రకటన విద్యార్థులకు ఒక మంచి అవకాశమని తెలిపారు. దీనివల్ల ఇంటర్మీడియట్ ఐపీ పరీక్షలకు ముందే జేఈఈ మెయిన్ పూర్తవుతుందని, విద్యార్థులు జనవరిలో మెయిన్ రాసి ఫిబ్రవరిలో జరిగే ఐపీ పరీక్షలకు సమయాన్ని పూర్తిగా ఉపయోగించుకోవచ్చని ఆయన వివరించారు. దరఖాస్తు చేసుకునే ముందు విద్యార్థులు Aadhaar, caste certificate, E W S certificate వంటి ముఖ్యమైన డాక్యుమెంట్లను సిద్ధం చేసుకోవాలని, అలాగే ఆధార్లోని వివరాలు పదో తరగతి, ఇంటర్ సర్టిఫికెట్లలోని వివరాలతో సరిపోలాలని సూచించారు. అన్ని ఓటీపీలు మరియు కమ్యూనికేషన్ కోసం ఒకే మొబైల్ నంబర్ను రిజిస్ట్రేషన్ సమయంలో ఉపయోగించడం తప్పనిసరి అని ఆయన నొక్కి చెప్పారు. మొదటి సెషన్లో మంచి మార్కులు సాధించిన విద్యార్థులు తమ మార్కులు మెరుగుపర్చుకోవడానికి రెండో సెషన్ రాసే అవకాశం కూడా ఉందని ఆయన తెలిపారు. విజయం సాధించడానికి విద్యార్థులు పాత ప్రశ్నాపత్రాలు, ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ మరియు ఎన్సీఈఆర్టీ సిలబస్పై దృష్టి సారించాలని హరీష్ రెడ్డి సూచించారు. ప్రతి చాప్టర్కు కనీసం వంద నుండి నూట యాభై ప్రశ్నలు ప్రాక్టీస్ చేయడం ద్వారా సులభంగా రెండు వందల మార్కుల పైగా సాధించవచ్చని ఆయన ధీమా వ్యక్తం చేశారు. ఇప్పుడు కౌంట్డౌన్ ప్రారంభమైంది. లక్ష్యాన్ని ఫిక్స్ చేసుకోండి. దివాళీ తర్వాత పూర్తి ఉత్సాహంతో సిద్ధమవ్వండి. మీరు ఖచ్చితంగా విజయాన్ని సాధిస్తారు అని విద్యార్థులను ఉద్దేశించి చెప్పారు.